అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన మంత్ర సాధకులారా, అందరికీ ఇవాళ శ్రీ చంద్రశేఖర దత్త గురుదేవులు ఎలా ఉంటారు అనే రూపురేఖలతోటి కొంతవరకు వివరించే ప్రయత్నం చేస్తాను. సాధకులారా, చాలామంది అడుగుతున్నారు పెద్ద ఆయన ఎలా ఉంటారు అని చెప్పేసి అని. మహానుభావులు పెద్ద ఆయన గుప్తయోగి. ఒక సాధారణ మనిషి ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు అనమాట. మాకు మళ్ళీ జడలు గడ్డాలతోటి ఇలా కాకుండా ఒక సాధారణ మనిషి ఎంత గుప్తయోగి అని చెప్పేసి అంటే, మహానుభావులు ఆయన జన్మ తీసుకున్న స్థలం నుంచి పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈయన బయటికి వెళ్ళిపోతే పన్నెండు సంవత్సరాల ఆయన సాధనా సమయంలో ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏందనేది ఏమీ తెలియదు. కొన్ని అద్భుతాలు సృష్టించిండు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత ఆయన జన్మస్థలానికి. కానీ అవి ఇక్కడ చెప్పొద్దు గనక, అప్రస్తుతం గనక, పెద్ద ఆయన మాకు అనుమతి ఇవ్వలేదు గనక చెప్పట్లేదు. అంతటి పెద్ద ఆయన ఒక ఎప్పుడు చూసినా కానీ పెద్ద ఆయన జీన్స్ పాయింట్, వైట్ ఖద్దరు షర్టు, పెద్ద భయంకరంగా గట్టిగా ఉంటాయి ఆ చెప్పులు. ఆ చెప్పులు వేసుకొని టీవీగా ఉంటాడు. వయసు వచ్చేసి పెద్ద ఆయనది వచ్చేసి నలభై యాభై మధ్యలో వయసు కనిపిస్తుంది శరీరానికి, ఈ శరీరానికి. కానీ యాభై మూడు సంవత్సరాల వయసు పెద్ద ఆయనది వచ్చేసి దృఢంగా చాలా బలిష్టంగా ఉంటారనమాట. శరీరంగా ఆ తేజము, ఆ ముఖము, ఆ కాంతివంతమైన ధాటి వాగ్దట్టి అవన్నీ కూడా స్పష్టంగా ఉంటాయి. ఎంత గుప్తయోగి అంటే వడ్డించిన విస్తరి అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అని చెప్పేసి అంటారు కదా మన పెద్దలు. అట్లా పెద్ద ఆయన వడ్డించిన విస్తరి. అసలు ఆయన గురించి ఆయన పక్కనున్నప్పుడు మేము ఎవరికన్నా చెప్పేయాలన్నా కానీ ఈయన మహాసాధకుడయ్యా, మీరేంది అట్లా అంటే కూడా వాళ్ళకి తెలియదు, ఇప్పుడు నువ్వు చెప్పడం అవసరమా అని చెప్పేసి అని మమ్మల్ని వాదిస్తాడు అనమాట. మొన్న మన తారాపీఠ పోయినాం కదా, నేను కలకత్తాలో ట్యాక్సీ డ్రైవర్కి నేను చెప్తున్నాను మహానుభావులు ఇది ఇది అని చెప్పేసి అని అంటే, నేనంటే ఇప్పుడు ఇక్కడ చెప్పడం అవసరమా అని చెప్పేసి నేను అప్పటికప్పుడే నన్ను గుర్తు కట్టేసిండు అనమాట. అట్లా పెద్ద ఆయన ఎంత గుప్తయోగి అంటే ఎవ్వరికీ ఆయన గురించి చెప్పనివ్వరు. ఒక సాధారణ మనిషి ఎలా ఉంటారో అలాగే ఉంటారనమాట. అలా సంఘంలో ఇప్పుడు మాకు నాకు విద్య నేర్పిన నా గురుదేవులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు ఇలాగనే ఉంటారు. నన్ను పెద్ద ఆయనకు పరిచయం చేసిన నా మొదటి గురువు, నాకు మొదటి గురువు శ్రీ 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 విరూపాక్ష దత్తభయ్య. మా గురుభయ్య కూడా మా గురుభయ్య కూడా నన్ను నాలుగు సంవత్సరాలు నన్ను గైడెన్స్ చేసేసి పెద్ద ఆయన దగ్గర తీసుకొచ్చేసి నాకు విద్యల కోసం అని చెప్పేసి అని ఇంకా మంచిగా నువ్వు సాధన చెయ్యి అని చెప్పేసి అని నాకు మార్గనిర్దేశకం చేసి నాకు సాక్షాత్ దైవ స్వరూపం మా భయ్య కూడా. మా భయ్య కూడా పది సంవత్సరాల నుంచి గుప్త సాధకుడు, పెద్ద ఆయనకు పది సంవత్సరాల నుంచి గుప్త సాధకుడు. ఆయన కూడా వ్యవసాయం చేస్తూనే ఉంటాడు అనమాట. ఆయన కూడా జీరో కామన్ మ్యాన్.
మరి మనకు తెలిసిన వాళ్ళే ఇలా ఉంటే నిజమైన సాధకులు సంఘంలో ఇంకెంతమంది ఉన్నారు? సంఘంలో ఎవరితోటైనా మనం ఏమైనా మాట్లాడాలి అని చెప్పేసి అంటే మనం ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఎంత తపోసిద్ధులై ఉంటారు, వాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలనేది ఈ విషయం మీద ఒక అవగాహన మీరు తెచ్చుకుంటారు అని చెప్పేసి అని పెద్దయిన రూపురేఖల కోసం చెప్పేసి నేను ఒక వీడియో చేస్తున్నాను. మాకు మళ్ళీ గడ్డాలు మీసాలు ఉంటేనే సాధకులు కాదు, నాలాంటి సాధకులు వేల సంఖ్యలో ఉన్నారు. ఆయన శిష్యకోటిలో నేను ఒక ఎంటిక పూసతో కూడా సమానం కాదు. కానీ మా గురు పరంపరలో పెద్ద ఆయన లక్ష్యం ఏంటి అని చెప్పేసి అంటే భారతదేశం విశ్వగురువుగా అభివృద్ధి చెందాలి. సనాతన ధర్మంలో ఎవరైతే శివశక్తులు ఉన్నారు ఉన్నారు దేవతలు ఉన్నారు అని చెప్పేసి నమ్ముతున్నారో అందరికీ కూడా మంత్రం అందాలి. అది దివ్యమైన సిద్ధమంత్రమై ఉండాలి. ఆ మంత్రం వాళ్ళకు మంత్ర అనుగ్రహం ఇవ్వాలి. వాళ్ళకు ఆ మంత్రం చేసుకున్నందుకు కృపా కటాక్షాలు, జీవితంలో ఉన్నతి రావాలి. ఇవన్నీ దైవకమైన సంకల్పాలతోటి లోక కళ్యాణం కోసం అని చెప్పేసి అని పెద్ద ఆయన ఈ సంకల్పం పెట్టేసి కార్యక్రమాలు మాతోటి చేయిస్తున్నాడు అనమాట. అందుకోసం చెప్పేసి మేము అత్యంత బలవంతంగా ఆయనను యూట్యూబ్లో కూడా తీసుకొని రావడం జరిగిందనమాట. ఆయన గుప్తంగా ఉంటే ఎలాగయ్యా, మీరు చూస్తేనేమో ఇలా గుప్తంగా ఉన్నారు, అక్కడనేమో సనాతన ధర్మంలో ఎక్కడెక్కడనో మంత్రాలు చెప్తున్నారు, అవేం ఫలించట్లేదు, బయట అన్యమతస్తులు ఏమో ఇట్లా వేరే విధంగా వెళ్తున్నది, మీరు తప్పకుండా రావాలి, మీరు తప్పకుండా వచ్చేసి ధర్మం కోసం మీరు ఒకసారి మీరు నిలబడితే మీ ఆజ్ఞానుసారంగా మేము మేము చూసుకుంటాము అని చెప్పేసి అని చెప్పేసి అని చెప్పిన తర్వాత పెద్ద ఆయన ఈ ప్రపంచమైన జాలి కరుణతోటి, ఈ ప్రపంచమైన ఆ విశేషమైన కరుణతోటి ఆయన స వచ్చేసి యూట్యూబ్లోకి వచ్చేసి సమస్యలకు పరిష్కారం చెప్పడము, అనేక సమస్యలకు పరిష్కారంగా మంత్ర స్వరూపాలు తంత్ర స్వరూపాలు ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో అందుకోసం చెప్పేసి అని ఎవరినైనా కానీ మర్యాదపూర్వకంగా చూడండి. ఎంతోమందికి పక్కపక్కటే ఉంటారు. పెద్ద ఆయన వచ్చేసి ఎక్కువగా చెన్నైలో ఉంటారు, తర్వాత వచ్చేసి నెల్లూరులో ఉంటారు, తర్వాత వచ్చేసి బెంగళూరులో ఉంటారు, తర్వాత వచ్చేసి పూణేలో ఉంటారు. ఇట్లా ఆయన వ్యాపార దృక్పథంతో ఆయనకు వచ్చి ఉన్న వ్యాపారాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అట్లా వెళ్తూ ఉంటారు అనమాట. ఉంది తాంత్రిక ప్రపంచంలో మహానుభావులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు అని చెప్పేసి అంటే ఒక చరిత్ర ఇదంతే. ఇంకా సాధారణ మనుషుల్లో ఆయన గుప్తయోగి ఎవరికి తెలియదు, కానీ తాంత్రిక ప్రపంచంలో తిరుగులేని మనిషి. ఆయనకంటూ తాంత్రిక ప్రపంచం పుస్తకంలో గణనీయమైన పుస్తకంలోని పేజీలని కైవసం చేసుకున్న మహానుభావులు నా గురుదేవులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు. అందుకోసం చెప్పేసి అని ఎవరినైనా కానీ సంఘంలో ఉన్న వాళ్ళని మర్యాదపూర్వకంగా చూడండి. మహానుభావులు తపోసిద్ధులు కూడా గుప్తరూపకంగా నా గురుదేవుల్లాగా ఎంతోమంది ఉంటారు అని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. అందుకోసం చెప్పేసి అని అందరికీ మర్యాద ఇవ్వాలి. సంఘంలో ఉన్న మనము సంఘంకి మర్యాద ఇచ్చినప్పుడే మనకు కూడా అదే మంచి జరుగుతుంది అని చెప్పేసి అని మీకు కూడా తెలియాలి అని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.